Hi friends, welcome to Vasantha tailor. Full jacket మనము పుట్టినరోజులకు, ఇదేంది తొట్టెల దావతులకు మనము లంగా జాకెట్ కుట్టిస్తుంటాం కదా. బ్లౌజ్ చిన్నగా అవుతుంది, లంగా పట్టిప్పితే పెద్దగా అవుతుంది. ఈ లంగా పైనకి ఇంకో బ్లౌజ్ కుడుతున్నా నేను. లంగకు లైస్ పెట్టి లైస్ కుట్టి, లంగకు కూడా లైసు ఇగో ఇలా లైసు కుట్టి, బ్లౌజు ఈ బార్డర్ కలర్ క్లాత్ తీసుకొని మీకు బ్లౌజు కటింగ్ చూపిస్తున్నా చూడండి. ఇది చిన్న చిన్న పిల్లలది, కానీ ఈ పట్టిప్పితే పెద్దగా అయింది. 3 సంవత్సరాల పాపది ఇది. ఇప్పుడు బ్లౌజు మీకు ఫుల్ జాకెట్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎట్లుందో అంత పొడవు కావాలి, వెడల్పు కావాలి. మీటర్ క్లాత్, ఒరిజినల్ క్లాత్, పాటూరు పట్టు, కాటన్ క్లాత్ ఉతికి ఆరబెట్టుకున్న లైనింగ్ కాటన్ క్లాత్ తీసుకున్నా నేను. తీసుకొని ఇది వచ్చేసి వెడల్పు మడత పెడుతున్నా. కొలత బ్లౌజుతోనే కొలత తీసి చూపిస్తా, సింపుల్గా అయిపోతుంది. ఇక పొడవు వచ్చేసి కింద 2 ఇంచులు ఎక్కువ తీసుకున్నా. 2 మడతలు పెట్టి కింద కుట్టాలి కాబట్టి 2 ఇంచులు ఎక్కువ తీసుకున్నా. పైన హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా 2 మడతలు పెట్టడానికి పొడవు కొలత తీస్తున్నా. వెడల్పు మడత పెట్టాను, పొడవు కొలత తీస్తున్నా చూడండి. మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో ఎక్కడ ఆఫ్ చేయకండి. వెడల్పు కూడా ఇగో మడత పెట్టాను, ఇంత సరిపోయింది. ఇప్పుడు మనకింతకు సేమ్ కట్ చేసుకుందాము. కట్ చేసుకున్నాక గల్లా అన్నీ గుర్తులు పెట్టుకుందాం చూడండి. గల్ల కూడా ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా భుజాలు జారకుండా, చేతులు బుట్ట చేతులు, చేతులకు లైస్ పెట్టడం. మీకు కటింగ్ వీడియో కరెక్ట్ చూడండి, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇంత అయితే వెడల్పు సరిపోయింది, ఇంత పొడవు సరిపోయింది. ఇప్పుడు గల్ల పెట్టి, గల్ల మన కొలత బ్లౌజ్ ఇస్తారు కదా, ఎంత చిన్న పాపదైనా కొలత బ్లౌజ్ ఇస్తారు, కొంచెం ఎక్కువ పెట్టమని అడుగుతారు. బ్లౌజు లంగమీని బ్లౌజు పాడైపోయింది కాబట్టి ఇంకో బ్లౌజు కుట్టిస్తున్నారు కాబట్టి మీకు చూపిస్తున్నాను, మీరు కూడా కుట్టుకోవచ్చు అని, కుట్టొచ్చు ఎవరికైనా అని. ఇగో ఇలా సంక గల్ల రెండు కట్ చేశాను కదా. ఇప్పుడు వెనక భాగం కొంచెం వెడల్పు ఎక్కువ మడత పెట్టాలి, ఇంచు ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే మనకు ఇంచు గల్ల సైడు ఎక్కువ ఉండాలి. ఉక్సుల పట్టి కాజల పట్టి సపరేటు అతికియకుండా ఇంట్లోనే సరిపోవాలి కాబట్టి ఇంత వెడల్పు ఎక్కువ తీసుకుంటున్నా నేను. గల్ల సైడు ఒక ఇంచు క్లాత్ ఎక్కువ తీసుకుంటున్నా. 2 మడతలు పెట్టాను, సేమ్ ఇది ఎట్లుందో అట్లా కట్ చేసుకోవాలి. గల్ల పొడవు కూడా ఒక ఇంచు తక్కువ తీసుకున్నా. గల్ల పొడవు కిందికి తీసుకుంటే మరి భుజాల పైన జారిపోతుంది. వెనక భాగం ఒక ఇంచు తక్కువ తీసుకోవాలి, ముందు భాగం ఇంచు ఎక్కువ తీసుకోవాలి గల్ల సైడు. ఇగో ఈ విధంగా మళ్ళీ వెడల్పు కూడా నేను ఎక్కువ తీసుకున్నా, ఎక్కువది ఇలా కట్ చేస్తున్నా విడివిడిగా వెనక భాగం ఇది. ఇప్పుడు 2 సపరేట్ చేస్తే 2 రెడీ అయ్యాయి. ఇప్పుడు చేతులు కట్ చేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుంది బ్లౌజ్ కటింగ్, లైనింగ్తో సహా చూపిస్తాను. ఇగో చేతులు ఎంత వెడల్పైనా తీసుకోవచ్చు, మనకు అవసరం ఉన్నంత, మన క్లాత్ ఉన్నంత. బుట్ట చేతులు చిన్నగా బుట్ట చేతులు పెట్టి మధ్యలో లైస్ కుట్టుకోవాలి. ఇగో ఈ విధంగా ఒక 3 ఇంచుల పొడుగు తీసుకున్నా సరిపోతుంది. లాస్ట్‌కు 2 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టుకోవాలి. చేతులు ఇలా అయితే బుట్ట చేతులు చాలా బాగా రెడీ అవుతాయి. చూడండి, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మొత్తం మాత్రం మీకు చూపించాను. ఏమీ పెద్దగా వింతగా ఉండదు, సింపుల్గా అయిపోతుంది. కరెక్ట్ చూడాలి, మధ్యలో ఆఫ్ చేసి చూస్తే మాత్రం అర్థం కాదు. లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తలేరు. మీకు అర్థమైన విషయం కామెంట్ చేయండి. ఇప్పుడు లైనింగ్ కట్ చేసి చూపిస్తా. లైనింగ్ వచ్చేసి సేమ్ వెనక భాగం పెట్టి వెనక భాగం, ముందు భాగం పెట్టి ముందు భాగం, ఇలా మడత క్లాత్ మడత పెట్టుకోవాలి. సేమ్ ఫస్ట్ ఎట్లా మడత పెట్టామో మనకు సేమ్ కలర్ ఉన్నందుకు మడత కనిపిస్తలేదు, సేమ్ మడత పెట్టాను. ఇలా చేతి పెట్టి ఎట్లుందో అట్లా సేమ్ ముందు భాగం పెట్టి కట్ చేస్తున్నా. చూడండి, ముందు భాగం పెట్టి ముందు భాగం కట్ చేస్తున్నా. మళ్ళీ కొంచెం వెడల్పు ఎక్కువ మడత పెట్టుకొని వెనక భాగం గల్ల సంక రౌండ్ గల్ల రౌండ్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు రెడీ అయ్యాయి, లైనింగ్ ఒరిజినల్. ఇప్పుడు వెనక భాగం కట్ చేసుకుందాం. వెనక భాగం కూడా వచ్చి లైనింగ్ ఇలా మడత పెట్టుకొని కొంచెం వెడల్పు ఎక్కువ పెట్టుకున్నా. వెడల్పు ఎక్కువ పెట్టుకొని వెనక భాగం పెట్టి సేమ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా చేతి పెట్టి మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్, భయపడకండి, ఈజీగా కట్ చేయొచ్చు. పైన క్లాత్ పెట్టి కట్ చేస్తున్నాం కదా, సేమ్ కట్ చేసుకోవాలి. ఎంత ఉందో అంత పైన ఒరిజినల్ క్లాత్ పెట్టి కట్ చేస్తున్నా నేను లైనింగ్ క్లాత్ను. ఇలా వెనక భాగం కొంచెం వెడల్పు ఉంటుంది. ఉక్సుల పట్టి కాజుల పట్టికి మడత పెట్టినాక వెడల్పు తగ్గుతుంది. మీకు కుడుతుంటే అర్థమవుతుంది. కుట్టే వీడియో కూడా తీస్తాను. కటింగ్ వీడియో అయితే కరెక్ట్గా నేర్చుకోండి. కుట్టే వీడియో కూడా మీకు తీసి చూపిస్తా. మీ పిల్లలకు మీరే, మీ అక్క పిల్లలు, చెల్లె పిల్లలు, మన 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 చుట్టాల పిల్లలు, కస్టమర్కు ఎవరికైనా 3 సంవత్సరాల పాపకు భయపడకుండా మీరు ఈ వీడియో చూసి నేర్చుకోండి. చేతులు 4 మడతలు పెట్టి చేతులు 2 చేతులు ఒకేసారి లైనింగ్, ఒరిజినల్ క్లాత్ 2, లైనింగ్ క్లాత్ 2 అయిపోయింది కటింగు. మొత్తం కటింగ్ ఇంతే ఫ్రెండ్స్. చూడండి మీరు, మీకు అర్థమైందని అనుకుంటున్నా. చేతులు ఇవి, ముందు భాగం, ఇది వెనక భాగము, వెడల్పు ఉన్నది వెనక భాగము. ఎందుకంటే ఈ ఇంచు ఎక్కువ ఉంటుంది కదా, ఈ ఇంచు ఇంచున్నర ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు ఇది ముందు భాగం. ఇప్పుడు మొత్తం కటింగ్ ఇంతే. మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఎంతవరకు అర్థమైందని నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అర్థం కాని విషయం కూడా కామెంట్ చేసి నన్ను అడగండి, నేను ఎంబడే రిప్లై ఇస్తాను. లైక్ చేసి చూడండి. చాలా వరకు లైక్ చేస్తలేరు. మీరు లైక్ చేయడం వలన మీలాంటి ఇంకా కొంతమంది నేర్చుకునే